Hi friends, welcome to my channel KL cars అండి. ముందుగా ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు మీ ముందుకు Maruti Suzuki Swift Dzire VDI 2016 model తీసుకొచ్చానండి. ఈ బండి వచ్చి భీమవరంలో ఉంది. డైరెక్ట్ కస్టమర్ అండి. బండి గల ఇంటి ఓనర్ ముందే వీడియో తీస్తున్నారు. మీరు ఒకసారి వీడియో కూడా చూసుకోవచ్చు. ఇంటి ముందు బండి చూసుకోవచ్చు. ఓనర్ ఇంటి ముందే బండి తీస్తున్నాను. 2016 మోడల్ అండి. దీని ప్రైస్ రీడింగ్ వచ్చి 92,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ అండి. ఇన్వాయిస్ ఓనర్ బండి, ఫస్ట్ ఓనర్ అండి. నాలుగు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. మైనస్ ఏంటంటే ఓన్లీ ఇన్సూరెన్స్ లేదు. మీరు ఎవరైనా తీసుకుంటే ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. ఈ బండి ఓన్లీ ఆంధ్ర మిత్రులకే పనిచేస్తుందండి, తెలంగాణ వాళ్ళకి అయితే పనిచేయదు. ఇది 2016 మోడల్, ఐదో నెల బండి అండి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఒక డోర్ కానీ గ్లాస్ కానీ కూడా మారలేదు. ఒకసారి వీడియో తీసి చూపెడతాను, లాస్ట్లో ప్రైస్ చెప్తానండి. ముందుగా అయితే వీడియో చూడండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఓనర్ ఇంటి ముందు వీడియో తీస్తున్నారు. మీరు ఇల్లు కూడా చూసుకోవచ్చు అక్కడ. ఒకసారి వీడియో తీసి చూపెడతాను, లాస్ట్లో ప్రైస్ చెప్తానండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది 2016 మోడల్ అండి, VDI. Excellent condition ఉందండి. నేను ట్రయల్ కూడా వేసాను బండి అయితేని. బండి గల ఓనర్ ఇంటి ముందే వీడియో తీస్తున్నాను. హౌస్ కూడా చూసుకోవచ్చు మీరు. బండి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. నాలుగు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. స్టెఫ్నీ అయితే 90%గా ఉంది. AP 37 passing అండి. ఏపీ బండి ఇది. AP 37 అండి. ఇన్వాయిస్ ఓనర్ బండి. ఇది భీమవరంలో ఉంది. ఫస్ట్ ఓనర్ అండి. మీకు టైటిల్లో డైరెక్ట్ బండి గల ఓనర్ నెంబరే పెట్టేస్తాను, ఆయనకు చేసి కనుక్కోండి. బండి నేను ప్రైస్ కూడా చెప్తాను లాస్ట్లోను. ఒకసారి ముందైతే మీరు బండి మొత్తం చూడండి. ఎక్కడా కూడా టచ్ అప్ అయితే కాలేదండి బండికి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ రోజు వీడియో తీస్తున్నానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ మన ఛానల్లో బళ్ళు పెట్టలేదు. ఈరోజు మళ్ళీ వీడియో తీసి పెడుతున్నానండి. బండిని నెంబర్ చేశానండి. AP 37 passing అండి ఇది. 2016 మోడల్ అండి. ఐదో నెల బండి. ఇది ఓన్లీ ఆంధ్ర మిత్రులకి పనిచేస్తుంది. ఒకసారి ఇంటీరియర్ కూడా మీకు చూపెడతాను లోపల. బండిని మీరు టైర్లు చూసుకోవచ్చు. నాలుగు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ అయితే 90%గా ఉంది. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉందండి. ఒక డోర్ కానీ గ్లాస్ కానీ మారలేదు ఈ బండికి అయితే. 2016లో వచ్చినవి ఉన్నాయి. ఇన్వాయిస్ ఓనర్ బండి అండి ఇది. ఎక్కడా కూడా రెస్ట్ కాపడదండి. AP 37 passing ఇది. బండి నెంబర్ వచ్చి 96996 అండి. Fancy number.
బండి గల ఓనర్ గారు అర్జెంట్గా వీడియో తీసి పెట్టమంటే బండి వాష్ లేకపోయినా నేను పెడుతున్నానండి. మన ఛానల్ అన్నీ ఒరిజినల్ బండ్లే పెడతామండి, ఉన్నది ఉన్నట్టే చూపెడతాం. సోయింగ్ చేసి అయితే పెట్టమండి. బండి కడగకపోయినా బండి జెన్యూన్గా ఉంటే, ఒరిజినల్ ఉంటే నేను పెడతానండి వీడియో, ఇబ్బంది లేదు. ఈ బండికి అయితే టచ్ అప్ కూడా పడలేదండి. మీరు లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, నాలుగు కూడా సీట్ కవర్లు కూడా కొత్త అయితే వేయించారు బండి గల ఓనర్ గారు. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి బండికి అయితే. Time to time engine oil కూడా మార్చేస్తారు షోరూంలోనే. షోరూమ్ ట్రాక్ బండి అండి ఇది. అన్ని గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి, అన్ని డోర్లు ఒరిజినల్ ఉన్నాయండి బండికి అయితేనే. లోపల ఫ్లోర్ మ్యాట్ కూడా కొత్తదైతే వేయించారండి. ఫ్లోర్ మ్యాటింగ్ అంతా కొత్తదైతే ఉందండి, మీరు చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది ఇంత జెన్యూన్గా వీడియో తీసి చూపెడుతున్నాను. మనల్ని నమ్మి చాలా మంది అడ్వాన్స్ చేస్తున్నారండి, చాలా మంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు నేను జెన్యూన్ బండ్లు పెడతలేదని. నేను జెన్యూన్ బండ్లు పెడుతున్నానండి, మీరే అర్థం చేసుకోవట్లేదు. ZDA 2013 model మొన్న పెడితే నిన్న కూడా వీడియో పెట్టాను, అది సేల్ అయిపోయింది. కొంతమంది డీలర్లకి వెళ్తున్నారండి, వాళ్ళు అయితే వీడియో పెట్టొద్దు అంటున్నారు. అందువల్ల నేను వీడియో పెడతలేదండి. కస్టమర్లు అయితే వీడియో తీసి పెట్టమంటున్నారు, డీలర్లు అయితే అమ్ముకుంటారు కాబట్టి వీడియో తీసి పెట్టొద్దు అంటున్నారు. అందువల్ల నేను వీడియో తీసి పెడతలేదండి. డీలర్లు అట్టుకెళ్తే, కస్టమర్లు అట్టుకెళ్తే వీడియో పెట్టమంటున్నారు మన ఛానల్లో. మీరు రీడింగ్ చూసుకోవచ్చు, కేవలం 92,000 అయితే తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ ఇది. ఇంజిన్ కూడా ఒకసారి స్టార్ట్ చేసి చూపెడతాను. ముందుగా అయితే డిక్కీ చూడండి, డిక్కీలో కూడా మీకు ఒకసారి చూపెడతాను. ముందు డిక్కీ అయితే ఓపెన్ చేశాను, ఒక్కసారి డిక్కీ చూడండి ఫ్రెండ్స్. నాలుగు డోర్ల దగ్గర ఎక్కడ కూడా రెస్ట్ లేదండి. ఇంక ఈ బండి చూడవసరం లేదండి, వచ్చి తీసుకువెళ్ళడమే. ఇంజిన్ ఆయిల్ కూడా మార్చుకోవసరం లేదు మీరు. బండి అంత జెన్యున్గా ఉంది. 16 మోడల్ అండి, చాలా క్వాలిటీ బండి ఇది అయితేని. ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. ఈ స్టెప్ని కూడా 100% ఉందండి, 90% అనుకున్నాను, 100 ఉంది పర్సెంట్. ఇది కూడా ఎక్కడ కూడా రెస్ట్ కాపాడదండి బండికి అయితే, మీరు చూసుకోవచ్చు. కొంచెం డస్ట్ ఉంది అంతే, వాష్ చేసుకుంటే పోతుంది ఇదంతాను. దీనికి జాకీ ఉంది, వీల్ బిట్ ఉంది, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. బాడీ కవర్ కూడా ఉంది. ఇప్పుడే కవర్ తీసి వీడియో తీస్తున్నాను నేను. చూసారు కదా, బండి అయితే చాలా క్వాలిటీగా ఉంది. కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా సరే నా నెంబర్ చూసి తొందరగా కాల్ చేయండి. మీకు డైరెక్ట్ కస్టమర్ నెంబరే పెడుతున్నాను. సేల్ అయితే మాత్రం నాకు కమిషన్ ఇవ్వండి. టైటిల్లో కస్టమర్ నెంబరే పెడుతున్నాను డైరెక్ట్, ఆయనే ఓనర్ మాట్లాడండి. బండి ఇంజిన్ అయితే స్టార్ట్ చేశానండి. దీనికైతే 2 కీలు ఉన్నాయి. లోపల ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా ఉందండి.
మీకు డోర్ ఎడ్జిల దగ్గర ఒక్కసారి చూడండి, ఎక్కడ కూడా రెస్ట్ లేదు. ముందైతే మొత్తం వీడియో చూడండి అండి, తర్వాత మన దగ్గరికి రండి. ఇది భీమవరంలో ఉంది. భీమవరం నుంచి 10 కిలోమీటర్ల యువతలు ఉందండి. ముందైతే మీరు వీడియో చూడండి, లొకేషన్ దగ్గరికి రావాలంటేనే రండి అండి. దయచేసి దూరం అనుకున్న వాళ్ళు ఆగిపోండి, దగ్గర ఉన్న వాళ్ళే రండి ఫ్రెండ్స్. బండి క్వాలిటీ నేను చెప్తున్నాను, 100కు 100 జెన్యూన్గా ఉంది బండి అయితేనే, ఎక్కడ కూడా రెస్ట్ కాపడదు. ఒక్కసారి ఇంజిన్ కూడా మీకు చూపెడతాను. ఇంజిన్ అయితే రన్నింగ్లో ఉందండి ఫ్రెండ్స్. చూశారు కదా, బండి ఇంజిన్ అయితే రన్నింగ్లో ఉందండి. రన్నింగ్లో లేదనుకోద్దు, మీకు టైం మీ అక్కడ బెల్ట్ తిరుగుతుంది, రన్నింగ్ కనపడుతుందో లేదో, రన్నింగ్లో ఉంది. ఇంజిన్ కూడా చాలా స్మూత్గా ఉందండి. టైమింగ్ చైన్ కూడా ఇంకా పడలేదు ఈ బండికి అయితేనే, అంత స్మూత్గా ఉంది. కంపెనీతో వచ్చిన అబ్రాలు ఉన్నాయి, ఎటువంటి చేంజ్ కాలేదండి బండికి అయితేనే. బండి అయితే అంత జెన్యున్గా ఉంది. మీరు ఒక్కసారి ఏవిఎస్ కూడా ఉందండి బండి చూసుకోవచ్చు. ఏవిఎస్ బ్రేక్ అండి, 2016 మోడల్లో ఏవిఎస్ ఇచ్చారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంజిన్ ఆయిల్ ఫుల్ అయితే లాగాను, ఎటువంటి గ్యాస్ కానీ స్మోక్ కానీ కొడతలేదు. బండి అయితే రన్నింగ్లో ఉంది. ఇంజిన్ సౌండ్ వినవచ్చు మీరు. చూసారు కదా ఫ్రెండ్స్ బండి మొత్తం చూసారు కదా. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్ లో ఉందండి. భీమవరం నుంచి ఒక 7 కిలోమీటర్ల యువతలు ఉంది. లొకేషన్ కస్టమర్ నెంబర్కి ఫోన్ చేయండి, చెప్తాను. దీని ప్రైస్ వచ్చి 5,70,000గా చెప్తా ఉన్నారు. మళ్ళీ చెప్తున్నాను, 5,70,000గా చెప్తా ఉన్నారు. ఓన్లీ ఆంధ్ర మిత్రులకి పనిచేస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి అండి.